జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామం. మనము పంచభూతాల గురించి తెలుసుకుందాము. పంచభూతాలతోనే ఈ దేహం అనేది ఏర్పడింది అని చెప్తూ ఉంటారు. మరి ఈ పంచభూతాల ద్వారా ఒక్కొక్క దాని వల్ల మనలో ఏమేమి ఏర్పడ్డాయి అనేది మనము తెలుసుకుందాము. పంచభూతాలు సహజంగా మనం చెప్పేటప్పుడు కింద నుండి చెప్తాము. భూమి, జలము, వాయువు, అగ్ని, వాయువు, ఆకాశము. కానీ చూస్తే మనము పైనుంచి కిందకి చెప్పుకోవాలి. సహజంగా అయితే ఏం చెప్పుకోవాలి అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి. ఈ పంచభూతాలతో మన శరీరం నిర్మించబడింది. మరి భూమి నుండి మన శరీరంలో ఏమేమి తయారయ్యాయి అంటే వెంట్రుకలు, చర్మం, ఎముకలు, నరాలు, మాంసం తయారైంది. ఈ భూమి భూమి తత్వం వల్ల మనకి ఇవి ఏర్పడ్డాయి. అలాగే మరి జలతత్వం, జలతత్వం వల్ల రక్తం, శ్లేష్మం అంటే కఫం, అలాగే యూరిన్, అలాగే వీర్యం ఇవి ఏర్పడ్డాయి. మరి తర్వాత అగ్ని, ఈ అగ్ని వల్లే ఆకలి దప్పికలు అనేవి కలుగుతూ ఉంటాయి. తర్వాత వాయుతత్వం, ఈ వాయుతత్వం ద్వారా చలనం, గమనం అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఆకాశం వల్ల మనలో అరిషడ్ వర్గాలు అనేవి ఏర్పడ్డాయి. ఈ ఐదిట్లో ఏది లోపించినా కూడా మనకి రోగాలు అనేవి వస్తూ ఉంటాయి. వాయుతత్వం తగ్గిందనుకోండి, అప్పుడు మనకి ఏ పని చేయబుద్ధి కాదు, ఎక్కడికి కదలబుద్ధి కాదు, అలా ఊరికే కూర్చోవాలి అనిపిస్తూ ఉంటుందన్నమాట. సాధకుడికి ఈ ఐదు కూడా సమానంగా ఉండాలి. అప్పుడే మా మానవుడు ఆరోగ్యంగానూ ఉంటాడు, సాధన చేసుకోవడానికి అనువుగా ఉంటుంది. అలాగే ఈ ఈ భూమి ఆకాశం ద్వారా శబ్దం అనేది వెలువడింది. అలాగే తర్వాత వాయువు, వాయువు ద్వారా శబ్ద స్పర్శ, అగ్ని, అగ్ని ద్వారా శబ్ద స్పర్శ రూప, జలం వల్ల శబ్ద స్పర్శ రస రూప, అలాగే ఆఖరిదైనటువంటిది భూమి వల్ల శబ్ద స్పర్శ ర రూప రస గంధాలు అనేవి ఏర్పడ్డాయి అన్నమాట. ఇది ఈరోజు నేను మీతో పంచుకున్నటువంటి జ్ఞానం. ఇది బహుశా అందరికీ తెలిసి ఉండొచ్చు. తెలిసిన వారు ఇంకొకసారి శ్రవణం విని ఉంటే శ్రవణం, దీన్ని మరి ఒక్కసారి మనము చెప్పుకుంటున్నాం కాబట్టి ఇది మననం కింద ఒకసారి మళ్ళీ గుర్తు చేసుకోండి. ఇదండి. ధన్యవాదములు. Thank you, thank you, thank you.